అందరికీ నమస్తే, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, Telangana public service commission నుండి ఓటీఆర్ను అప్డేట్ చేసుకోమని, ఇంకెవరైనా otr నమోదు చేసుకోకపోతే నమోదు చేసుకోమని ప్రెస్ నోట్ వచ్చింది. అయితే దానికి సంబంధించి ఫిబ్రవరి 9 వరకే లాస్ట్ డేట్ ఉండే, ఇవాళ ఫిబ్రవరి 3వ తారీఖు. అయితే రీసెంట్గా నిన్ననే రాత్రి ఈ డేట్ను 25వ తారీఖు వరకు, ఫిబ్రవరి 25 వరకు దీన్ని పొడిగిస్తున్నట్టుగానైతే ప్రకటించింది. అయితే ఈ otr అనేది ఇప్పుడు నోటిఫికేషన్లే లేవు కదా, ఎందుకు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలా, ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే ఏమవుతుంది అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు కాల్స్ చేస్తూ నన్ను అడుగుతూ ఉన్నారు. కాల్ మీ ఫర్ యాప్ నుండి నాకు కామన్గా వస్తున్నటువంటివి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కానీ, నాన్ క్రిమి లేయర్ కానీ, ఈ సర్టిఫికెట్లన్నీ మళ్ళీ ఇప్పుడు ఇది ఫిబ్రవరి మార్చి 31 వరకు అయిపోతుంది కదా, మళ్ళీ కొత్తగా వస్తాయి కదా, ఏప్రిల్ 1 నుంచి మళ్ళీ కొత్త ఫైనాన్షియల్ ఇయర్ కదా, ఖచ్చితంగా మార్చాలనా, ఏం మార్చాలి అంటూ చాలా డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. సో ప్రెస్ నోట్లో ఏముంది, ఏమేమి ఇచ్చిండు అనే విషయాలతో పాటుగా ఖచ్చితంగా ఇది మార్చాలా, ఎవరి కోసం ఇచ్చారు, ఎవరు మార్చుకోవాలా, అసలు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకుందాం. అండ్ ఇంకా మీకు డౌట్స్ రావచ్చు, మీకు ఏ డౌట్ వచ్చినా సరే కామెంట్లో రాయండి. కామెంట్లో రాస్తే నేను వాటిని పిక్ చేసి నెక్స్ట్ వీడియోలో ఈ ఓటీఆర్కి సంబంధించినటువంటి, అంటే మీరు అడిగిన డౌట్స్ అన్నీ కూడా నేను డీటెయిల్స్ అన్నీ కనుక్కొని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ప్రెస్ నోట్ చూసినట్లయితే ఈ ప్రెస్ నోటు డేట్ 2-2-2026, అంటే నిన్న, ఇవాళ 3వ తారీఖు. So mandatory updation of one time registration, అంటే ఓటీఆర్లో తప్పనిసరిగా మార్చుకోవాల్సినటువంటి డాటాకు సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇది పూర్తిగా ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఏవైతే ఇప్పటి వరకు ఉన్నాయో నోటిఫికేషన్లు అవన్నిటిది అయిపోయింది కాబట్టి కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు అన్ని రంగం సిద్ధం చేస్తున్నట్టుగానైతే ఇక్కడ అర్థమవుతా ఉన్నది. అయితే నోటిఫికేషన్లు వస్తుందా, రేపే వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఎప్పటి వరకు వస్తాయి అనేది చెప్పలేము. కానీ కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే ముందు ఇవన్నీ కూడా సరిచూసుకోవడం ఒక ఆనవాయితీ. సో 2022లో అదే జరిగింది. One time registration స్టార్ట్ చేసి ఒక టైం ఇచ్చి సర్టిఫికెట్లన్నీ సిద్ధం చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి అయితే చెప్పారు. సో అదే ఆనవాయితీ ఇక్కడ కొనసాగుతుంది అని చెప్పొచ్చు. అంటే రాబోయే 2-3 నెలల్లో ఈ ఫిబ్రవరి 25 దాకా ఈ అవకాశం ఉంది కాబట్టి ఈ ఫిబ్రవరిలో కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశాలు చాలా తక్కువ. అండ్ మార్చి ఏప్రిల్ నెలలలో ఈ నోటిఫికేషన్లు ఏదైనా, నేను ఇంజనీరింగ్ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో 500 ఉద్యోగాల వరకు ఉన్నాయి కొన్ని శాఖలలో అవి, and deputy education officer and DIET lecturer లాంటివి ఉన్నాయి కదా. సో ఇవి ఈ రెండు నోటిఫికేషన్లు వచ్చేలాగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మరో గ్రూప్ 1 కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన ఆగింది. ఎందుకంటే ఆర్థిక శాఖ ఆమోదం, ఖాళీల గుర్తింపు ఇదంతా టైం పట్టొచ్చు. ఈ ఇంజనీరింగ్ శాఖ అండ్ ఏదైతే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయో అవన్నింటికి ఆర్థిక శాఖ ఆమోదం కూడా వచ్చింది కాబట్టి సో ఫిల్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఇదంతా కూడా తీసుకుంటున్నారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఇక వీళ్ళతో పాటుగా ఆ నోటిఫికేషన్లతో పాటుగా ఖచ్చితంగా మొన్న మారినటువంటి షెడ్యూల్ క్యాస్ట్ కేటగిరైజేషన్ ఏదైతే ఉందో సో దీనికి సంబంధించి చేంజెస్ ఉన్నాయి కదా, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని. ఎస్సీలలో కేవలం ఎస్సీ అనే ఉంటుండే, ఇప్పుడు గ్రూప్ 1 అయింది, గ్రూప్ 2 అయింది, గ్రూప్ 3 అయింది కదా. సో దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఎడిట్కు ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. దీంతోపాటు కొంతమంది క్వాలిఫికేషన్ కూడా మారి ఉంటుంది. సో అదనపు క్వాలిఫికేషన్స్ వస్తాయి, అడిషనల్ క్వాలిఫికేషన్లు యాడ్ చేసుకోవడం కోసము. అండ్ ఇంకొకటి ఏంటంటే EWS, economically weaker section, non creamy layer ఇలాంటివి మారుతూ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎకనామికల్గా డిపెండ్ అయ్యేటువంటివి. మనకు ఎకనామికల్ మీన్స్ మన సంవత్సర ఆదాయం పైన డిపెండ్ అయ్యి ఉంటాయి కాబట్టి అవి కూడా మారే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని మార్చుకోవడానికి అవకాశం ఇచ్చారు. సో ఇక్కడ మనకు పర్ఫెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ వన్ టైం రిజిస్ట్రేషన్లో మనం ఎప్పుడంటే అప్పుడు ఏది పడితే అది మార్చుకోవడానికి అవకాశం అయితే లేదు, కొన్ని మాత్రమే మార్చుకోవచ్చు అంటూ ఇవ్వడం అయితే జరిగింది. So mandatory updation of OTR, ఓటీఆర్ను తప్పనిసరిగా మార్చుకోవాలి. ఇక్కడ లేటెస్ట్ అప్డేటెడ్ మన ఫోటో అనేది ఉండాలి. అప్పుడెప్పుడో 7-8 ఏళ్ళ కిందట దిగినటువంటి ఫోటోకు ఇప్పటికీ కొద్దిగా మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశాలు తక్కువ ఉన్నప్పుడు మార్చుకోవడం బెటర్. అప్పటిదిప్పుడు సేమ్ ఉంది సార్, నా ఫేస్ కట్ ఏం మారలేదు, అప్పుడు ఫోటో దిగినా ఇప్పుడు ఫోటో దిగినా సేమ్ వస్తుంది సార్ అని అంటే పెద్ద మార్పులు చేర్పులు ఏమి ఉండకపోయినప్పుడు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ మిగతా సమయాలలో మీ ఫేస్ కట్ మారినప్పుడు కానీ, మీ అప్పుడు స్టూడెంట్ లాగా ఉంటారు, ఇప్పుడు పెళ్ళై పిల్లలు, సో నోటిఫికేషన్ రాక చాలా రోజులైంది కాబట్టి చాలామంది ఇట్లా మారుతారు కాబట్టి సో ఖచ్చితంగా ఫోటో మార్చడం బెటర్ అండి. అండ్ ఇంకా ఎవరైనా మీ ఈడబ్ల్యూఎస్కు సంబంధించి కానీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్కి సంబంధించి కానీ అప్డేషన్ ఉంటే అవి మార్చుకోండి. అవి ఖచ్చితంగా మారుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం. ఒకవేళ మార్చలేరు అనుకోండి, పాత సర్టిఫికేట్ పెట్టి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి సర్టిఫికేట్ పెట్టి ఎప్పుడో తీసుకొని ఉంటారు 6 నెలల కిందట, సంవత్సరం కిందట, అదే సర్టిఫికేట్ పెట్టి అప్లోడ్ చేసుకొని తర్వాత నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఏదైనా కొత్త ఫైనాన్షియల్ ఇయర్ కనుక వెళ్తే కొత్త సర్టిఫికేట్ అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ఇది ఫైనల్ కాదు, ఇదే మొత్తానికి ఇక ఫైనల్, ఇక జాబ్ నోటిఫికేషన్ వచ్చినా మార్చరు అనడానికి లేదు. కొత్త జాబ్ నోటిఫికేషన్ వచ్చింది అని అంటే ఆ జాబ్ నోటిఫికేషన్కి అనుగుణంగా ఖచ్చితంగా One Time Registration ఎప్పుడంటే అప్పుడు మార్చుకోవడానికి అవకాశం ఇచ్చారు గతంలో, ఇప్పుడు కూడా ఇస్తారు కూడా. సో ఇక్కడ మనం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఎస్సీలు ఎవరైతే ఉన్నారో ఆ ఎస్సీ కమ్యూనిటీ యొక్క సర్టిఫికేట్ తప్పనిసరిగా తీసుకోండి. మీ కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 ప్రతి ఒక్క ఎస్సీ అభ్యర్థి కొత్త క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇది మ్యాండేటరీ, ఇది తప్పనిసరి. ఎస్సీలకు మాత్రం ఖచ్చితంగా తప్పనిసరి. ఇక బీసీలకు క్యాస్ట్ సర్టిఫికేట్ అని అంటే పాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఏది పెట్టినా సరిపోతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వచ్చినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైనా సరిపోతుంది. ఇంకా కొత్త జిల్లాలు వచ్చిన తర్వాత తీసుకున్నదైతే ఇంకా బెటర్, ఎందుకంటే ఇప్పుడు అప్డేటెడ్ ఉంటుంది. పాత జిల్లాల ప్రకారం అంటే పాత 10 జిల్లాల పేర్లే ఉంటాయి. ఇప్పుడు కొత్త జిల్లాలు వచ్చిన తర్వాత తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఇంకా బెటర్ ఉంటుంది. ఒకవేళ పాత 10 జిల్లాలైనా ఓకే, ఎందుకంటే కులం అనేది ఏం మారలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏ సర్టిఫికేట్ ఉన్నా ఏం కాదు, కానీ కొత్త జిల్లాల ప్రకారం ఉంటే ఇక ఎలాంటి డౌట్ ఉండదు. పాత సర్టిఫికేట్ పెడితే 10 డేస్లలో కొత్త సర్టిఫికేట్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మీ సేవ నుంచి తీసుకోండి. ఇక మీ యొక్క స్టడీ సర్టిఫికేట్లలో ఏమైనా తేడాలు ఉంటే అది కామెంట్లో మీరు రాయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లేదు అని అంటే కాల్ మీ ఫర్ యాప్ నుండి నాకు కాల్ చేయొచ్చు, నేను నేరుగా మీతో మాట్లాడతా. అందులో ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా మీకు క్లారిటీ ఇస్తాను. ఇక ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఖచ్చితంగా సర్టిఫికేట్ తీసుకోవాలి, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నాన్ క్రిమి లేయర్కి సంబంధించి ఖచ్చితంగా సర్టిఫికేట్ తీసుకోవాలి, అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ ఖచ్చితంగా వ్యాలిడ్ ఇవ్వండి, ఎందుకంటే ఓటీపీస్ వస్తాయి కాబట్టి పాత మొబైల్ నెంబర్ మార్చుకోవడానికి, ఈమెయిల్ ఐడి మార్చుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. సో ఎట్లా మార్చాలి ఏంటి అని చెప్పేసి నేను గతంలోనే వీడియో చేసిన, ఇక్కడ అటాచ్ చేస్తా, పైన ఐ కార్డ్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా కానీ అన్ని రకాలుగా మీకు ప్రొవైడ్ చేస్తే మన ఛానల్లో ఉంటుంది, మీరు చూడవచ్చు. 2022లో వచ్చినప్పుడు చేసిన, లేదు ఫ్రెష్గా ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని అంటే ఖచ్చితంగా మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా. ఇక ఏవైతే ఈ క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్, అడిషనల్ క్వాలిఫికేషన్స్ కానీ ఇవన్నీ మార్చుకోవడానికి అవకాశం ఉన్నాయి. అడిషనల్ క్వాలిఫికేషన్ ఏదైనా వస్తే, అంటే ఇంతకుముందు పీజీఏ ఉండే, ఇప్పుడు పిహెచ్డి దాకా చదివినా, ఇంతకుముందు డిగ్రీ ఉండే, ఇప్పుడు పీజీ అయిపోయింది, అప్పుడు ఫైనల్ ఇయర్ ఉండే, ఇప్పుడు టోటల్ అయిపోయింది, అట్లాంటివి మార్చుకోవచ్చు. కానీ కొన్ని డీటెయిల్స్ మన పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇట్లాంటివి మార్చుకోవడానికి అవకాశం ఉండవు కాబట్టి సో జాగ్రత్తగా చూసుకొని అప్లై చేసుకోండి. అండ్ ఈ వన్ టైం రిజిస్ట్రేషన్కు 25వ తారీఖు వరకే లాస్ట్ డేట్ అని ఇచ్చిండు. 25వ తారీఖు అయిపోయినా కూడా నేను చేసుకోలేదు అని భయపడాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ అవకాశం ఇస్తారు, ఎందుకంటే ఉద్యోగానికి ముందు, ఉద్యోగ అప్లికేషన్కు ముందు ఇస్తారు ఏ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చినా. కానీ అప్పటి వరకు వెయిట్ చేయకుండా, అప్పుడు సర్వర్ బిజీ అవుతుంది, అందరూ అప్లై చేసుకుంటారు, టైంకి అప్లై కాదు, ఆ టైంకు మన దగ్గర సర్టిఫికేట్లు ఉండవు, అసలు వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఏమేమి అడుగుతాడో తెలియదు అప్పటిదాకా, అప్పుడే ఆగమాగం అవుతాం. కాబట్టి ఇప్పుడే అప్లై చేసుకుంటే బెటరు. 31 లక్షల మంది అప్లై చేసిరట. ఇప్పటి వరకు 31.56 లక్షల మంది, అంటే 31.5 లక్షల మంది వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నారట. మీరు కూడా చేసుకునే ఉంటారు అందరూ. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అప్డేట్ చేసుకోండి వన్ టైం రిజిస్ట్రేషన్ని. ఖచ్చితంగా అప్డేట్ చేయాలంటే ఖచ్చితంగా చేస్తే బెటరు. అప్డేట్ చేయకపోతే అందులో చూపిస్తుంది ట్రాక్, ఎవరు ఎప్పుడు ఓపెన్ చేసిర్రు, ఎప్పుడు అప్డేట్ చేసిర్రు, ఏ అంశాన్ని అప్డేట్ చేసిర్రు, ప్రతి ట్రాక్ కూడా వాళ్ళ దగ్గర చూపిస్తుంది. ఇప్పుడు మొత్తం ఏఐ సిస్టమ్ వచ్చింది కాబట్టి అభ్యర్థులందరికీ నాదొకటే విన్నపం, దీని మీద ఎక్కువ హైరాణ పడకుండా మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రిపరేషన్ పైన చూపించుకుంటూ, ఎవరైతే ఎస్సీ అభ్యర్థులు ఉన్నారో కొత్త కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకొని, నాన్ క్రీమీ లేయరు, ఈడబ్ల్యూఎస్ లాంటి సర్టిఫికెట్లు బీసీలకు అవసరం కాబట్టి, కొంతమంది ఓపెన్ కేటగిరీ వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు సంబంధిత సర్టిఫికెట్లు వీలైతే తీసుకోండి, లేదంటే పాత సర్టిఫికెట్లతోటే ఆల్రెడీ వేరే వేరే జాబ్ల కోసం మొన్న వచ్చినటువంటి ఉద్యోగాల కోసం అప్లై చేసుకొని ఉన్నారు. TGPSC అఫీషియల్గా మనకు నోటిఫికేషన్ లేక చాలా రోజులైంది, పాత సర్టిఫికెట్లు ఆల్రెడీ ఎక్స్పైర్ అయిపోయి ఉంటాయి. మొన్న సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా కొంతమంది కొత్త సర్టిఫికెట్లు తీసుకున్నారు. సో అవన్నీ కూడా టీజీపీఎస్సీలో ఇచ్చినటువంటి వన్ టైం రిజిస్ట్రేషన్లో అప్డేట్ చేసుకోండి. అండ్ మీ అడిషనల్ క్వాలిఫికేషన్ అప్పుడు ఉన్నటువంటి దానికి ఇప్పుడు ఉన్నటువంటి దానికి కొంత పెరిగి ఉంటుంది. డిగ్రీలు పీజీలు అయిపోయి ఉంటాయి, పీజీలు పిహెచ్డీలు అయిపోయి ఉంటాయి, ఇంకా డిప్లొమా కోర్సులు ఏవేవో చేసి ఉంటారు, కంప్యూటర్ కోర్సులు నేర్చుకొని ఉంటారు. వాటిని అన్నింటినీ కూడా అప్డేట్ చేసుకోండి. సో ఇది ఈ అప్డేట్ చేసే క్రమంలో మీకు ఏమైనా సందేహాలు, ఏదైనా డౌట్స్ కానీ వస్తే కామెంట్లో రాయండి. అన్ని డౌట్స్ అన్నింటినీ కలిపి సపరేట్ వీడియో చేస్తా. లేదు నాతో నేరుగా మాట్లాడాలంటే కాల్ మీ ఫర్ యాప్ నుండి మీరు కాల్ చేయొచ్చు, నాతో నేరుగా మాట్లాడచ్చు, క్లారిటీ ఇస్తా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చే ముందు TGPSC ఇలాంటి చర్యలు తీసుకుంటుంది. అంటే ఇలాంటివి అన్నింటినీ కరెక్షన్ చేసుకుంటుంది. కాబట్టి కొంత ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నా. రాబోయే టైంలో ఈ ఫిబ్రవరి తర్వాత మార్చి, ఏప్రిల్లో కొన్ని నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి అన్నట్టుగానైతే తెలుస్తూ ఉన్నది. సో ఏ ఇన్ఫర్మేషన్ అందినా కూడా, ఎలాంటి తెలిసినా కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అందజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదండి ఈ రోజు ఉన్నటువంటి అప్డేటు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm TV YouTube channel. Thank you, thank you everyone.